అయితే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకు జనవరి 13 లేదా 14 నుంచి మొదలై జూలై 15 లేదా 16తో ముగుస్తుంది. అదేవిధంగా dakshinaayanam పుణ్యకాలం అనేది జూలై 15 లేదా 16తో మొదలై జనవరి 13 లేదా 14తో ముగుస్తుంది. సాధారణంగా అందరూ ఉత్తరాయణాన్ని పుణ్యకాలమని, దక్షిణాయనాన్ని ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అన్నంత మాత్రాన దక్షిణాయనాన్ని పాపకాలం అని అనుకోకూడదు. దేని విశిష్టత దానిదే. అయితే ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. దీని యొక్క విశిష్టత ఏమిటంటే, మనకు ఉత్తర దిక్కు అనేది వేదాలు పుట్టిన ఇల్లు అని మనకు ప్రతీతి. అంటే వేదాలు ఉత్తరం దిక్కున ఉత్తర భూభాగంలో పుట్టి దక్షిణ భాగం వైపుకు ఆ తర్వాత ప్రవహించాయి. ఆ తర్వాత మనకు ప్రచారంలోకి వచ్చాయి. అదేవిధంగా భారతదేశంలో సమస్త భాషలకు మూలమైనటువంటి సంస్కృతం కూడా ఉత్తర భూమిలోనే పుట్టింది. అదే